చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ, జాబిలిని తాకి ముద్దులిడాశ, వెన్నెలకు తోడై ఆడుకొను ఆశ, చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ. ఇలాంటి చిన్ని చిన్ని ఆశలన్నీ అందరికీ ఉంటాయి కదండి. అవన్నీ నెరవేరితే ఇంకా ఆనందానికి అవధులే ఉండవు కదా. హాయ్ అండి, నేను మీ పక్కింటి పంకజం. మంచి మంచి ముచ్చట్లతో మన ఛానల్కి స్వాగతం. ఏంటండి సడన్గా మీ పక్కింటి పంకజం అక్క ఏ ఊరు వెళ్ళింది, టూర్ వీడియోలు ఏవో పెడుతుంది అని అనుకుంటున్నారా? అవునండి, మనసుకి ఎంతో ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చే ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళాము. ఆ మంచి మంచి ప్రకృతి అందాలన్నీ మీకు కూడా కనుల విందయ్యేలాగా చూపిస్తాను. మనకు తెలిసిన మంచి విషయాలు కొంచెం లేటుగా అయినా సరే నలుగురితోని పంచుకుంటేనే దానికి ఆ మంచికి సార్థకత ఉంటుందటండి. అలా ఆ మంచి విషయం ఏంటంటే, మేము ఈ ట్రిప్ వెళ్ళింది ఇప్పుడు కొత్తగా కాదండి. లాస్ట్ ఇయర్ వైజాగ్ నుండి అరకు ట్రిప్ వెళ్ళాం కదా, అప్పుడు వీడియోస్ అండి. అప్పుడు వైజాగ్ వ్లాగ్ ఒకటి, బొర్రా గుహలు వ్లాగ్ ఒకటి చేసి మీకు వీడియోస్గా చూపించాను కదా. తర్వాత అరకు ట్రిప్ వీడియోస్ నా ఫోన్లో మిస్ అయ్యాయి. నా ఫోన్లో మెమరీ లేదని మా బాబు తన ల్యాప్టాప్లోకి ఎక్కించాడట. లాస్ట్ ఇయర్ జూన్ 30న వెళ్ళిన ఫొటోస్ మన గూగుల్ తల్లి గుర్తు చేస్తే కానీ ఈ ట్రిప్ వీడియోస్ నాకు గుర్తు రాలేదండి. వెంటనే మా అబ్బాయిని అడిగితే వీడియోస్ అన్నీ నాకు పంపించాడు. ఈ మంచి మంచి విశేషాలు అన్నీ మీతో పంచుకోవాలని ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ప్రకృతి చెక్కిన అందాలు అని మన ఛానల్లో బొర్రా గుహల వీడియో ఉందండి. వాటి చరిత్ర అది వివరంగా వ్లాగ్లో చెప్పడం జరిగింది. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా చూడండి. అలా బొర్రా గుహలు చూడటం అయిపోయాక అక్కడే లంచ్ తినేసి అదే కారులో అందమైన అనంతగిరి వాటర్ ఫాల్స్, మైమరిపించే కాఫీ తోటలు, గాల్లో తేలిపోయేలా ఉండే గాలికొండ వ్యూ పాయింట్, కష్టతరమైన కటిక వాటర్ ఫాల్స్ ఇవన్నీ చూడటానికి వెళ్ళాము. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ అంతా కూడా అనంతగిరి వాటర్ ఫాల్స్ అండి. వర్షాలు పడేటప్పుడు ఈ వాటర్ ఫాల్స్ వ్యూ అంతా చాలా బాగుంటుంది.
మేము 3 నెలలు ముందుగానే ఈ ట్రిప్కి టికెట్స్ బుక్ చేసుకున్నాము. అందుకనే అప్పుడు వర్షాలు పెద్దగా లేకపోయినా ట్రిప్కి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇదే సరైన సమయం అండి. అరకు అంతా కూడా పచ్చదనంతో చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్పటికప్పుడు కూడా వెళ్ళిపోవచ్చు. అలా ఈ అనంతగిరి వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకోవాలంటే కిందకి ఒక 500 మెట్లు పైన ఉంటాయండి. అవన్నీ దిగి కిందకి వెళితే చక్కగా వాటర్ ఫాల్స్ దగ్గర కాసేపు ఎంజాయ్ చేయొచ్చు. మా పిల్లలిద్దరూ మా వారు ముగ్గురు కలిసి కిందకు వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసి వచ్చారు. నేను ఎందుకు వెళ్ళలేదంటే మా ఫ్రెండ్ చెప్పిందండి, కటిక వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుందని, అది చాలా కష్టం, అక్కడికి వెళ్ళు కంపల్సరీగా అని చెప్పింది. అందుకని ఈ అనంతగిరి వాటర్ ఫాల్స్ కిందకి దిగలేదండి. అలా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళకపోయినా ఈ మంచి వ్యూ అంతటినీ కూడా చక్కగా ఆస్వాదిస్తూ ఈ వ్యూ పాయింట్ దగ్గర ఉండి మీకు కూడా చూపించడానికి మంచిగా వీడియోస్ అన్నీ తీసుకున్నాను. ఈలోగా వెళ్ళిన మా పిల్లలు మా వారు వచ్చేసారు. ఇక్కడ కాసేపు ఆట విడుపుగా గన్తో బెలూన్స్ పేలుస్తారు కదండి, ఆ గేమ్ కూడా ఉంది. ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. నాకేమో అక్కడ మామిడికాయలు కనబడితే అవి కొనమని అడిగాను. అక్కడ ఎక్కడ పడితే అక్కడ మామిడికాయలు పనస్తన్లు చాలా చౌకగా దొరుకుతున్నాయండి. అక్కడ చెట్లు ఎక్కువ, మనుషులు తక్కువగా ఉంటారు కదా, అందుకనే చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. అక్కడ పంటలు కూడా ఏ ఎరువులు ఏ పురుగు మందులు చల్లకుండా చాలా సహజంగా పండుతాయి కదా, అందుకే ఆ పనస్తొనలు మామిడికాయలు చాలా టేస్టీగా ఉన్నాయి. అరకు వెళ్ళేంత వరకు కూడా వీటితోనే కడుపు నింపేసుకున్నాము. చక్కగా మామిడికాయ ముక్కలు కట్ చేసి అందులో ఉప్పు కారం వేసి ఇచ్చేసింది ఆ గిరిజన మహిళ. అవన్నీ తినుకుంటూ అనంతగిరిలో పండే కాఫీ తోటలు చూడడానికి వెళ్ళాము. ఇక్కడ ఈ గిరిజన మహిళ ఇచ్చిన మామిడికాయ ముక్కల్లోని చల్లిన కారం చాలా కారంగా ఉందండి. నోరంతా మండిపోయింది. మా దగ్గరేమో ఒక వాటర్ బాటిలే ఉంది. అక్కడ షాప్స్ కూడా ఏమీ ఉండవు. నాకు కాఫీ తోటల దగ్గరికి వెళ్ళేసరికి మా నోరంతా మండిపోతూనే ఉంది. మా వారేమో నన్ను బాగా ఏడిపించారు, ఎక్కడ పడితే అక్కడ తింటూనే ఉంటున్నావు, బాగా అయింది నీకు అని. ఈలోగా కాఫీ తోటల దగ్గరికి వచ్చేసాము. అక్కడ ముందు మంచినీళ్ళు తాగి గిరిజనులు పండించే కాఫీ పొడులు, కుంకుమ పూలు, స్పైసెస్ ఇలా రకరకాల న్యాచురల్ షాపింగ్ అంతా చూస్తూ అప్పటికప్పుడు కాఫీ గింజలతో ఫ్రెష్గా తయారైన కాఫీని కూడా తాగి ఆస్వాదిస్తూ మన కాంక్రీట్ జంగిల్లో కష్టాలన్నీ మర్చిపోయి ప్రకృతిలో పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ప్రపంచాన్ని మైమర్చిపోయాము. ఈ కాఫీ తోటల దగ్గర కాఫీ జీవితంలో ఒక్కసారైనా సరే తప్పకుండా టేస్ట్ చేయాల్సిందేనండి, అంత బాగుంది మరి. తర్వాత కాఫీ తోటలని దగ్గరగా చూడటానికి తోటల మధ్యలోకి నడుచుకుంటూ వెళ్ళాము. నేను ఇంకా కాఫీ మొక్కలు అంటే ఇంకా పెద్దగా విచిత్రంగా ఉంటాయని అనుకున్నానండి. అవి మన ఇళ్ల ముందు తెల్ల పువ్వులు పూస్తాయి కదా, అదే నందివర్ధనం పువ్వులు పూస్తాయి కదండి, అలాంటి మొక్కల్లాగే ఉన్నాయండి. సేమ్ కాఫీ ఆకుల మొక్కలు, ఈ నందివర్ధనం మొక్కల ఆకులు రెండు ఒకేలాగా ఉన్నాయి.
అవి మొక్కలు కూడా చాలా పెద్ద హైట్ ఏమీ లేవండి. ఈ కాఫీ మొక్కలు కూడా ఒక 5-6 అడుగుల మాత్రమే ఉన్నాయి. మధ్య మధ్యలోని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు ఏంటా అని అడిగితే సరుగుడు చెట్లు అని చెప్పని అన్నారు. ఈ సరుగుడు చెట్లకేమో మళ్ళీ పెద్ద పెద్ద పాదులు తీగలు అల్లుకొని ఉన్నాయి. ఏంటి తమలపాకులు తీగల్లా ఉన్నాయి ఏంటి అనుకునే లోపే అవి మిరియాల చెట్లు, మిరియాల పాదులు అని చెప్పని అంటున్నారండి. మిరియాలు పండుతారట. సేమ్ అలాగే ఉన్నాయి కానీ అవి తమలపాకులు కాదటండి, మిరియాల పాదులంట. ప్రతి చెట్టుకి కూడా మిరియాల పాదులు ఉన్నాయండి. ఇవి నిజంగా కాఫీ మొక్కలేనా అని బాగా దగ్గరికి వెళ్ళి పరీక్షించి చూశాను. ఆ చెట్లకి పచ్చి కాఫీ గింజలు కనిపించాయండి. ఇక అంతేనండి, నా ఆనందానికి అవధులు లేవు. మనం చిన్నప్పటి నుంచి చూస్తూ తాగుతున్న కాఫీ గింజలు ఇలా ఉంటాయా అని చాలా ఆశ్చర్యంగా అనిపించాయి. చిన్న చిన్న వాక్కాయలాగా ఉన్నాయండి ఈ కాఫీ గింజలు. ఈ గింజలు ఇంటికి వెళ్ళాక కాఫీ పెట్టేద్దాం అని సరదాగా కొన్ని కోసి పరసలో వేసేసుకున్నాను. కానీ ఈ గింజలు కాఫీలాగా తయారవటానికి చాలా పెద్ద పెద్ద ప్రాసెస్ ఉందటండి. అదంతా మన వల్ల అవ్వదు అని అక్కడ దొరికే కాఫీ గింజలను కూడా ఇంట్లో కాఫీ పెట్టుకోవడం కోసం ఒక ప్యాకెట్ని కొనుక్కున్నాను అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు. ఇక తర్వాత కాఫీ తోటలు చూడడం అయిపోయాక గాలికొండ వ్యూ పాయింట్కి వచ్చేసామండి. ఈ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూస్తే అరకు అంతా కూడా బాగా కనిపిస్తుందటండి. లోయలు అన్నీ కూడా బాగా కనిపిస్తాయట. వెహికల్స్లో వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ చూసి కాసేపు తప్పకుండా ప్రకృతిని ఆస్వాదించి వెళ్తారు. ఈ గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర నాన్ వెజ్ లవర్స్కి చికెన్ లాలీపాప్స్ లాంటివి స్నాక్స్ ఉన్నాయండి. వెజిటేరియన్స్కి ఏమో మొక్కజొన్న కండలు వేడివేడిగా ఉడకబెట్టి ఉప్పు కారం రాసి ఇస్తున్నారు. కారం అనగానే ఇందాక మామిడికాయ ముక్కల సీన్ గుర్తొచ్చి ఈ మొక్కజొన్న కండలకి చాలా తక్కువ కారమే రాయించుకున్నాను. ఈ మొక్కజొన్న కండలు తింటూ ఈ గాలికొండ వ్యూ పాయింట్ని మీకు చూపిస్తాను చూడండి. ఎంతమంది ఉన్నారో చూడండి. అందరూ కూడా ప్రకృతిని ఆస్వాదిస్తూ కెమెరా కళల్లో కూడా ఈ అందాలన్నీ బంధిస్తూ చాలా మురిసిపోతున్నారు. ఇక తర్వాత అక్కడ నుంచి మా జర్నీలో కటిక వాటర్ ఫాల్స్కి బయలుదేరాము. అరకు ట్రిప్లో అత్యంత అద్భుతంగా ఉండేది ఏంటంటే కటిక వాటర్ ఫాల్స్ అండి. దానిని వర్ణించడానికి మనకు మాటలు సరిపోవు. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర ఆనందాన్ని ఆస్వాదించడానికి కూడా ఒక్క జన్మ సరిపోదు అని అనిపించేలా ఉంటుందండి అక్కడ ప్రకృతి రమణీయత. అదిగోండి అక్కడ దూరంగా కనిపించేదే కటిక వాటర్ ఫాల్స్. చూడటానికి చిన్నగా కనిపించినా ఆ పైకి వెళ్ళేసరికి బాహుబలి సినిమాలో జలపాతంలా ఉంటుందండి. ఆ కొండపైకి మనం ఎక్కి వెళ్ళాలి. ఆ వాటర్ ఫాల్స్ చూడటానికి వెళ్ళే మెట్ల దారి అంతా కూడా పెద్దగా ఏమీ బాగోదండి. ఇదిగో చూస్తున్నారు కదా, రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ఎక్కుతూ వెళ్ళాలి. చాలా కష్టంగా ఉంటుంది అని అనిపించింది, కానీ వెళ్ళాలి. ఇప్పుడు కాకపోతే ఇంకా పెద్ద వయసు వచ్చేస్తే కాళ్ళు నొప్పులతో అస్సలు వెళ్ళలేమని ధైర్యం చేసి మా వారు పిల్లలు వెనకాలే నేను కూడా వెళ్ళిపోయాను. అక్కడక్కడ మెట్లు, అక్కడక్కడ మట్టి దారి ఇలా సాగుతుందండి మా కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి హిల్ ట్రెక్కింగ్. ఇప్పటి వరకు నా జీవితంలో దైవ దర్శనం కోసం తిరుపతి కొండ మెట్లు 3 సార్లు ఎక్కానండి. ఇలా ప్రకృతిని ఆస్వాదించడం కోసం కొండలు ఎక్కడం ఇదే మొదటిసారి. అక్కడ వెంకన్న బాబు ఉన్నా పోయేది, పుణ్యమైన వచ్చేది అని అనిపించింది. కానీ కష్టపడి ఎక్కిన తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్ చూసేసరికి ఆనందం, ప్రకృతి గాలి పీల్చుకునేసరికి ఆరోగ్యం వస్తాయన్న ఆశతోని అలసట లేకుండా మా శ్రీవారి సహాయంతో ఒక పక్క కొండను చూస్తూ ఇంకొక పక్క లోయలను చూస్తూ భయపడుతూ వాటర్ ఫాల్స్ చేరుకోవడానికి కొండ ఎక్కుతున్నాను. కొన్ని కొన్ని చోట్ల దారి మరీ సన్నగా ఉందండి. అలాంటి చోట్ల ఫెన్సింగ్ వేశారు. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. మధ్య మధ్యలో ఎవరో ప్రకృతి ప్రేమికులు చాలామందే కనబడుతున్నారు. అలా చూడండి, మంచి కెమెరాస్ తెచ్చుకొని చక్కగా వీడియోస్ అవి తీసుకుంటున్నారు. మా వారు కూడా అక్కడికి వెళ్దామా దిగుతావా అని అడిగారు. అమ్మో దారి అంత భయంగా ఉందండి, నేను రాను అని చెప్పాను. అందుకని ఇంకా పైకి వెళ్ళిపోతున్నాము. ఇదిగో చూస్తున్నారు కదండి, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే కొద్దీ దారి ఇలా సన్నగా మరీ సన్నగా ఉంటుందండి. అక్కడక్కడ నీళ్లు కూడా ఉంటాయి, చాలా జారుగా ఉంటుంది. చూసుకుంటూ జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ మాత్రమే వెళ్ళాలి. పిల్లలతో వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళని పట్టుకుంటూ తీసుకుని వెళ్ళండి. ఆడుతూ పాడుతూ అలసి సొలసిపోతూ మొత్తానికి అనుకున్న గమ్యానికైతే చేరుకున్నామండి. చూసారు కదండి, అంత కింద నుండి ఇంత పైకి వచ్చేసాము.
ఆయన జిమ్ బాడీ అనుకుంటా. ఆయనే బాగా ఫిట్నెస్ ఫిగర్ అనుకుంటా.
ఇదిగోండి, ఇదే కటిక వాటర్ ఫాల్స్. చూసారా ఎంత పైకి ఉందో. ఫోన్ పట్టుకుని పైకి వీడియో తీయడానికి కూడా చాలా భయం వేసిందండి నాకు. అంత ఎత్తు నుండి పడుతుందండి జలపాతం. లాస్ట్ ఇయర్ వెళ్ళానని చెప్పాను కదండి, పెద్దగా వర్షాలు లేవు, అయినా కూడా చాలా బాగుందండి. వర్షాలు ఉంటే ఇంకా చాలా పెద్ద జలపాతంలా వస్తుందటండి. చూడండి, జలపాతం కింద చిన్న పెద్ద అందరూ కూడా ఇలా మైమరిచిపోయి ఎంత బాగా ఆటలాడుకుంటున్నారో. సొంతంగా వెహికల్స్లో వచ్చేవాళ్ళు బట్టలు అవి తెచ్చుకొని చక్కగా తడిచి ఆస్వాదిస్తున్నారు.
మెడనొప్పి వచ్చేస్తుంది.
మేము కారు మాట్లాడుకున్నాం కదండి, ఆ డ్రైవరు తడవకండి కారు పాడైపోతుంది అని చెప్పాడు.
బాగుంది, ఆనందంగా ఉంది అలా చూస్తుంటే.
అందుకని జలపాతం కింద తడవటానికి కుదరలేదు.
అలా ఒక గంట సేపు జలపాతం దగ్గర ఎంజాయ్ చేసి మెల్లగా తర్వాత కొండంతా దిగి అరకు వెళ్ళటానికి కారులో బయలుదేరిపోయాము. అరకు చేరిన తర్వాత ఒక మంచి హోటల్లో టిఫిన్ తినేసి ప్రైవేట్ రిసార్ట్లోని రూమ్ తీసుకుని మరుసటి రోజు అరకు అంతా చూడటానికి ఆ పూట హాయిగా రెస్ట్ తీసేసుకున్నాము. తర్వాత వీడియోలోని మంచిగా అరకు విశేషాలన్నీ చూపిస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటానండి. బాయ్.